మీ ఇంట్లో వంటలు రుచికరంగా, స్పీడ్గా చేయాలనుకుంటున్నారా? అయితే లేటెందుకు, పైప్డ్ నేచురల్ గ్యాస్తో ఎంచగ్గా నోరూరించే వంటలు చకచకా చేయొచ్చండోయ్. అవును, మీ వంటింట్లోకి నేరుగా వచ్చే పైప్డ్ నేచురల్ గ్యాస్ సాయంతో టేస్టీ వంటలే కాదు, ఎటువంటి అంతరాయం లేకుండా స్పీడ్గా వంటింటి పనులు చేసుకోవడంతో పాటు మహిళలు ఏవైనా ప్రమాదాలు జరుగుతాయనే చింత లేకుండా ఉండొచ్చు. అవును, ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైనదిగా నేచురల్ గ్యాస్ను చెబుతారు. ఒకవేళ ఇది లీక్ అయినా వెంటనే గాలిలో కలిసిపోవటం ద్వారా ప్రమాదాలు జరిగే అవకాశం చాలా తక్కువ. అందుకే మహిళలకు ఇది ఓ నేస్తంలా తమ వంటింటి పనుల్లో సాయపడుతుంది. అంతేకాదండోయ్, ఎల్పీజీతో పోల్చితే PNG నెలవారీ ఖర్చు కూడా చాలా తక్కువ. దీంతో తమ నెలవారీ ఖర్చులు కూడా ఆదా చేసుకోవచ్చు. ఇలా Megha Gas దేశవ్యాప్తంగా ఇప్పటికే నాలుగు రాష్ట్రాల్లో దాదాపు రెండు లక్షలకు పైగా గృహాలకు PNG కనెక్షన్లు అందివ్వటం ద్వారా మహిళలకు తమ రోజువారీ కార్యక్రమాల్లో సహాయపడుతోంది.